మాది సనుగుల గ్రామం, మాది చందుర్తి మండలం, రాజన్న సిరిసిల్ల జిల్లా. నేను ఒక తిరుపతి రెడ్డిని.
ఏం పేరు?
దీనిలో ఒక 3 ఎకరాల చేను పెట్టిన. మనకు పచ్చదోమ, నల్లి పురుగు, తెల్లదోమ అటువంటి ఎలాంటి నష్టం లేకుండా మంచిగా పెరుగుదల అయింది. ఎవరైనా వాడే రైతులు ఉన్న వాళ్ళు ఇదే మందులు వాడండి, మంచి ఉపయోగపడుతుంది. రైతులు మంచి దిగుబడి వస్తుంది.
ఇప్పుడు మీరు కొట్టక ముందు ఏముండే?
పచ్చదోమ ఉండే, తెల్లదోమ ఉండే, ముడత ఉండే.
తెలియదు ప్రస్తుతం. మీరు కొట్టి 6 రోజులు అవుతుందా? 5 రోజులు అవుతుంది?
5 రోజులు అవుతుంది.
5 రోజులు
ఇప్పటి వరకు అయితే చెట్టు మంచిగా పెరుగుదల, ఇగురు మంచిగా వచ్చింది,
మంచిగా వచ్చింది కదా. ఈ సైడ్ బ్రాంచెస్ కొద్దిగా మంచిగా ఇంప్రూవ్ అవుతుంది కదా.
మంచిగానే అయినాయి.
అంతే. ఇది ఎక్కడ తెచ్చారు?
మేము రుద్రంగిలో తెచ్చినాం.
రుద్రాంగి. ఓకే, అగ్రోస్ సామరెడ్డి.
స్వామి
ఓకేనా. 3 ఎకరాలకు కొట్టారు అంతేనా?
3 ఎకరాలకు పెట్టినాం.
ఓకే, ఇక మీకు మొత్తం అయితే పచ్చదోమ తెల్లదోమ కంట్రోల్ అయింది.
పచ్చదోమ తెల్లదోమ అయితే మొత్తం కంట్రోల్ అయింది.
ఓకే, మంచిగా అయితే వస్తుంది అంతే. మిగతా వాళ్ళు ఎవరైనా వాడుకోవచ్చు కదా.
ఎవరైనా వాడుకోవచ్చు. మంచి దిగుబడి వచ్చే అవకాశం కనిపిస్తుంది. మంచి ఎగురు పెరిగే అవకాశం ఉంది చెట్టు.
ఇప్పుడు దీని తర్వాత ఇదే కంపెనీది మళ్ళీ టైమర్ ఉంటుంది నెక్స్ట్ టైం టైమర్ మళ్ళీ సేమ్ ఇట్లనే సేమ్ మళ్ళీ 1 లీటర్ తీసుకొచ్చి మళ్ళీ ఒకసారి కూడా ఏదైనా ఫ్లవరింగ్ డ్రాప్ అవడానికి జెన్ ఫ్లవర్
మళ్ళీ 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 ఒకసారి కొట్టినప్పుడు
ఇప్పుడు ఆ రెండు ప్రోడక్ట్లు నేమ్ చెప్పారు ఒకసారి. విక్టర్ కంపెనీలో Sarovar,
Sarovar Humic
ఒకటి అనేది సర్వర్ కంపెనీ, ఈ
Victor company, Victor company
Victor కంపెనీలో Sarovar
Victor కంపెనీలో సర్వరు, ఇదేమో
Humic.
humic acid, humic acid.
mini cash Humic acid.
Okay
Okay, మిగతా రైతులు అందరూ వాడుకోవచ్చు కదా ఇది.
అందరికి వాడుకుంటే మంచి దిగుబడి వస్తుంది, మంచి నాణ్యమైన ఎదుగుదల ఉన్నదనే నేను ఈ వీడియో.
okay. లేకపోతే అక్కడ చందుర్తిలో ఆగు.